హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా నీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకైతే టైటిల్ చూసే అర్థమైపోయి ఉండాలి. మేమైతే మా ఊర్లో చాలా ఫేమస్ అయిన టెంపుల్ సిద్ధరామేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో దీన్నే సిద్ధేశ్వర్ టెంపుల్ అని కూడా అంటారు. సో ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇది మొత్తం టెంపుల్ వాటర్లోనే ఉంటుంది. ఈ టెంపుల్కి రావడం వలన చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టము. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ ఫ్రంట్ సైడ్లో కొద్దిగా షాపింగ్ సెక్షన్ అనేది పెడతారు. సో అక్కడ పూలు అయితే తీసుకుంటున్నాను పెట్టుకోవడానికి. సో ఇక్కడ పూలు అయితే తీసుకొని మేమైతే టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఇక్కడ ఇది మెయిన్ ఎంట్రన్స్. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం వాటర్ ఉంటుంది అండ్ మిడిల్లో మనకు వేద టెంపుల్ ఉంటుంది. సో ఇలా మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము టెంపుల్లోకి. చాలా పెద్ద టెంపుల్ ఇది. సో ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండ్ పెద్ద టెంపుల్ అండ్ ఇది మా ఊర్లో చాలా ఫేమస్. సో ఇది ఈ టెంపుల్ ఉండటం వలనే మాకు మా ఊర్లో ఏవి కానీ ఆటంకాలు రావని ఒక పెద్ద నమ్మకము. ఎంత గాలి వీచినా ఎన్ని వానలు వచ్చినా కానీ ఈ సిద్ధరామేశ్వర స్వామి మా ఊరిని కాపాడతాడనే నమ్మకం ఇక్కడ ప్రజలకు చాలా ఉంటుంది. సో ఇక్కడ ఎంట్రన్స్ ఫస్ట్ ఇది ఎంట్రన్స్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా మనకు ఫస్ట్ పైప్లో నుండి వాటర్ అయితే వచ్చేస్తాయి. అంటే కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ అయితే వచ్చేస్తాయి. అవి కూడా ఆ టెంపుల్లో ఉండే వాటరే ఆ పైప్లోకి వెళ్ళి వచ్చేస్తాయి. సో ఎంట్రన్స్లోనే మనకి ఇలా శివలింగాలు అయితే కనిపిస్తాయి. ఇలా 2 శివలింగాలు అయితే కనిపిస్తాయి. అక్కడ సైడ్కి గణపతి టెంపుల్ అండ్ అమ్మవారి టెంపుల్ ఇవన్నీ కూడా కనిపిస్తాయి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ లోపలికి. సో ఇక్కడ కొద్దిగా చిన్నగా గార్డెన్ లాగా కూడా ఉంటుంది ఈ టెంపుల్లో. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా పెద్దగా కూడా ఉంది టెంపుల్ ఇది. చూడండి, ఇదంతా మనకు ఫస్ట్లో ఎంటర్ అవ్వగానే మొత్తం సైడ్స్కి అంతా గార్డెనే ఉంటుంది. సో ఇక్కడ బోటింగ్ ఏరియా కూడా ఉంటుంది. అక్కడ చూడండి బోటింగ్ ఏరియా కూడా ఉంది. సో ఇది టెంపుల్. ఇది ఈ వాటర్లో చాలా ఫిషెస్ ఉంటాయి. ఫిషెస్ అండ్ డక్స్ కూడా ఉంటాయి. సో మా పిల్లలకు అదే చూపిస్తున్నాను, ఫిషెస్ అన్నీ కనిపిస్తున్నాయి చూడండి అని. ఫస్ట్లో ఫిషెస్ అయితే మొత్తం పైననే కనిపిస్తుండే, ఇప్పుడు ఇంకా అలా కనిపించట్లేదు. ఫస్ట్లో చాలా ఫిషెస్ ఉంటుండే, ఇప్పుడు ఎక్కువ కనిపించట్లేదు. మనం ఏమన్నా వేస్తే వస్తాయి అవి. సో ఇలా చూడండి డక్స్ ఎంత బాగా ఉన్నాయి.
దర్శనం చేసుకున్న తర్వాత ఇలా కాసేపు ఇలా వాటర్ దగ్గర కూర్చొని టైం పాస్ అయితే చేసాం. చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తుంది ఈ టెంపుల్‌కి రావడం వలన. అందుకే ఈ టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో, ఇక్కడ మా అనిల్ అండ్ పిల్లలిద్దరూ కలిసి చాలా ఎండగా ఉందని సమ్మర్‌లో కదా! సో, వాటర్ బాటిల్ తీసుకురావడానికైతే వెళ్తున్నారు. సో, అంతలోపు నేనైతే ఇక్కడ షూటింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, చుట్టూ కొబ్బరి చెట్లు, వాటర్ అండ్ ఇక్కడ ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తది ఆ టెంపుల్‌లో. అండ్ టెంపుల్ రెనోవేషన్ కూడా చేపిస్తున్నారు. సో, ఇక్కడ బోటింగ్ ఏరియా కూడా ఉంది. సో, ఆ రోజు ఎందుకో అవి పెట్టలేదు బోటింగ్ సెక్షన్. సో, ఎప్పటికైతే పెడతారు కంపల్సరీ. సో, ఈసారైతే పెట్టలేదు. సో, పెడితే మేమైతే కంపల్సరీ ఎక్కుతూ ఉండే. కానీ ఈసారైతే అస్సలు పెట్టలేదు. సో, ఇదంతా టెంపులే. మెయిన్ టెంపుల్ అగో అక్కడ ఉంది చూడండి. అదే మెయిన్ టెంపుల్.
ठीक है, तीनों सरफ सैंपल दे दिए।
ఈ టెంపుల్ రెనోవేషన్ చేస్తామని కూడా 3-4 ఇయర్స్ అయితుంది. 3-4 ఇయర్స్ బ్యాక్ నుండి చెప్తున్నారు రెనోవేషన్. ఈ టెంపుల్ అంతా ఇలా చేస్తారంట రెనోవేషన్. బట్ ఇంతవరకు కూడా అది అవ్వట్లేదు. చూడండి, ఇలా చేస్తారని ఇలా ఫస్టే ఇదంతా చేస్తాము ఇలా అని చెప్పారు. బట్ అది ఇంకా రెనోవేషన్ అయితే అవ్వట్లేదు. కన్‌స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. కానీ స్లోగా చేస్తున్నారు. చూడండి, అదే మెయిన్ టెంపుల్. అక్కడ సిద్ధరామేశ్వర స్వామి ఉంటాడు. సిద్ధరామేశ్వర స్వామి అంటే మెయిన్‌గా శివుడే అన్నట్టు. సో, ఈ టెంపుల్ మొత్తం మెయిన్ వాటర్‌లోనే ఉంటుంది. సో, ఇలా సైడ్స్‌కంతా వాటర్ అండ్ మిడిల్‌లో టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో, ఈడ మిడిల్‌లో ఇలా వాటర్‌లో బావి కూడా ఉంది మిడిల్‌లో. ఇది ఎనకటి కాలంది బావి అంట. సో, అలానే ఉంచారు. అసలు అది తీసేయలేదు. సో, అలానే కన్‌స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇక్కడ నైట్ టైమ్ వస్తే లైటింగ్స్‌తో చాలా బాగుంటుంది. ఆ వాటర్‌లో అన్ని లైటింగ్స్ పెట్టారు. సో, నైట్ టైమ్‌లో చాలా బాగుంటుంది నైట్ టైమ్ వస్తే. లైటింగ్స్‌తో టెంపుల్ ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. సో, ఇక్కడ మా పిల్లలైతే వాటర్ బాటిల్ తీసుకొనైతే వస్తున్నారు. ఇక్కడ చాలా సేపు మా పిల్లలైతే ఆడుకున్నారు ఇద్దరు.
ఇక్కడికి రావడం అంటే మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది అండ్ చాలా పెద్దగా కూడా ఉంటుంది కదా! సో అందుకనే చాలా బాగా ఆడుకున్నారు ఇక్కడ. అండ్ వాటర్లో ఫిషెస్ని చూసి కూడా చాలా ఎంజాయ్ చేశారు, ఫిషెస్ అండ్ డక్స్ని చూసి. సో యాక్చువల్గా టెంపుల్ ఇలా కట్టాలి. సో అది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. సో మొత్తం కన్స్ట్రక్షన్ అయిన తర్వాత యాక్చువల్గా టెంపుల్ ఇలా ఉంటుంది అన్నట్టు. సో వాటర్లో ఇలా మెయిన్గా ఇలా టెంపుల్ అయితే కట్టడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇది ఎప్పటి వరకు అవుతుందో వెయిట్ చేసి చూడాలి. అందరి ఊర్లలో ఎన్ని వరదలు వచ్చినా, వాగులు వచ్చినా కానీ మా ఊర్లో అయితే అస్సలు అలా జరగదు. వానలు వచ్చినా లిమిట్గానే ఉంటాయి. ఎండలు వచ్చినా అంత ఎండలు ఏమి ఉండవు మాకు. చలికాలం అయినా అంత చలిగా ఏమి ఉండదు. అంతా ఈ సిద్ధరామేశ్వర స్వామి మహిమ అని అంటారు అందరూ. అంటే ఈ సిద్ధరామేశ్వర స్వామి ఉన్నన్ని రోజులు మాకు ఊరి ప్రజలకు ఏం కాదు అన్న నమ్మకం ఇక్కడ ప్రజలకు చాలా ఉంటుంది. సో ఇక్కడ ఇదేంటంటే ఇది సిద్ధరామేశ్వర స్వామి సమాధి. సో శివుడిది సమాధి అన్నట్టు. సో ఇది కూడా చాలా ఫేమస్ ఇక్కడ. అంటే గుడికి అటు సైడ్, గుడి అటు సైడ్ అంటే ఇది ముందు ఈ సమాధి వస్తుంది. సమాధి వచ్చిన తర్వాతనే మనకు టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా ప్రజలు చాలా నమ్ముతారు. సో ఈ దేవుడు అంటే అందరికీ ఇక్కడ చాలా ఇష్టం. అండ్ ఉన్నన్ని డేస్ అసలు ఎవ్వరికి ఏమీ కాదు అనే నమ్మకం ఇక్కడ ప్రజల్లో చాలా ఉంటుంది. ఈ గుడికైతే ఎక్కడెక్కడో ప్రజలు వస్తారు. పండర్పూర్ నుండి, తుల్జాపూర్ నుండి చాలా ప్రజలైతే వస్తారు. వాళ్ళకు స్టే చేయడానికి ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ డైలీ మధ్యాహ్నం కూడా అన్నదానం అయితే చేస్తారు. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you. Bye.
Please like, share and subscribe. Bye bye.